ఆలోచించే బుర్ర, ఆసక్తి, ఆశయం, ఒక లక్ష్యం ఉండాలే కానీ అందరూ ఐఐటి స్టూడెంట్స్ కానక్కర్లేదు. ఎక్కడ చదివినా ప్రోత్సాహం ఉంటే ఆకాశమే హద్దుగా ఎదుగుతారు, మంచి శాస్త్రవేత్తలవుతారు. nellore జిల్లా పొదలకూరుకు చెందిన శివాడ రితీష్ రెడ్డి అనే యువకుడు తన ఆలోచనలకు పదును పెట్టి తక్కువ ఖర్చుతో దైనందిన జీవితంలో ఉపయోగపడే వివిధ సాధనాలు తయారు చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు. ఆ యువకుడి తల్లిదండ్రులు శ్రీధర్ రెడ్డి, సునీతలు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేయడంలో కుమారుణ్ణి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఈ యువకుడు తయారు చేసిన స్మార్ట్ హోమ్ అప్లికేషన్ సాధనం బాగా ఉపయోగపడుతోంది. ఇంట్లోనే ఏసీ, గీజర్, మిక్సీ లాంటి వాటిని ఆన్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోయి ఎక్కడికి వెళ్ళినా అక్కడి నుంచే మొబైల్ ఫోన్ సాయంతో ఆఫ్ చేసే సహాయం అవకాశం ఉంది. అలాగే మార్కెట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతోనే మెషిన్ సెన్సార్ లైట్ రూపొందించాడు. మనిషి కదలికలను బట్టి లైట్ వెలగడం, ఆగిపోవడం జరుగుతుంది. కోడి పొదుగు లేకుండానే గుడ్లను పిల్లలుగా మార్చేందుకు ఎగ్ ఇంక్యుబేటర్ను తయారు చేశాడు. అలాగే solar wireless electric vehicle charging సిస్టమ్ను కూడా రూపొందించాడు. దీని ద్వారా వివిధ రకాల ఎలక్ట్రికల్ వాహనాలకు రన్నింగ్లోనే ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక రితేష్ విద్యానగర్లోని ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈసీఈ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వివిధ ప్రయోగాల ఆవిష్కరణలో తన ప్రొఫెసర్ డాక్టర్ పి మోహనయ్య తనకు సహకరిస్తున్నాడని రితీష్ తెలిపాడు. సరికొత్త ఆలోచనలతో సమాజానికి ఉపయోగపడే వివిధ రకాల ఆవిష్కరణలను రూపొందిస్తున్న రితీష్ రెడ్డిని పలువురు అభినందిస్తున్నారు.
ఇట్లా పెట్టుకుంటారు ఇది.
హ్మ్.
అది తేనండి. హ్యాండ్ జస్ట్ అటు మూవ్ అయినా సరే ఆన్ అయిపోద్ది లైట్,
చెయ్యి అటు ఇటు కదిలిస్తే సరిపోద్ది, ఆగిపోద్ది, ఆన్ అవుద్ది.
అంతే.
మనిషి తిరిగితే ఆన్ అవుద్ది.
టైము డిస్టెన్సు మనం పెట్టుకోవచ్చు, ఇంత డిస్టెన్స్లో ఆన్ అవ్వాలా, ఇంత డిస్టెన్స్లో ఆన్ అవ్వాలా అని మనం సెట్ చేసుకోవచ్చు.
హుహు. హుహు.
కంప్యూటర్ అనేది పనిచేస్తుంది. స్మార్ట్ హోమ్ అప్లికేషను అది వచ్చేసి మన మొబైల్ ద్వారా ఇంట్లో ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏదైనా సరే మన మొబైల్తోనే కంట్రోల్ చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి ఇండియా, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచన్నా <clears throat> మనకు ఒక నెట్వర్క్ ఉంటే చాలు, మనం అది కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ స్మార్ట్ సెన్సారు సెన్సార్ లైట్ వచ్చేసి ఎక్కడన్నా సరే మనం లైట్ ఆన్ చేసి వెళ్ళిపోతుంటాం కదా, అట్లాంటి దగ్గర ఆఫ్ చేయకుండా కరెంట్ వేస్ట్ అవ్వకుండా ఉండేదానికి అది యూజ్ అవుతుంది. మనం ఆఫ్ లైట్ ఆఫ్ చేయకుండా ఆటోమేటిక్గా మనం ఎంతసేపు ఉంటామో అంతసేపు లైట్ ఆన్లో ఉండి మనం వెళ్ళిపోగానే లైట్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇవి కాకుండా ఇంకా.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.